హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ Ala Andhrapradesh. Ala Andhrapradesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. వినాయక ఉత్సవాలు చాలా గ్రాండ్గా నిర్వహించడానికి ఈ పాటికి ఏర్పాట్లు ఘనంగా జరుగుతూ ఉన్నాయి గుంటూరు జిల్లాలో. గణేష్ ఉత్సవాల సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి గుంటూరు జిల్లా గణేష్ ఉత్సవ సమితి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసింది. గౌరవ అధ్యక్షులు పి రామచంద్రరాజు, అధ్యక్షులు మదన్ పురోహిత్, కార్యదర్శి ఎం నాగేశ్వరరావు కలిసి ఈ మీడియా సమావేశంలో ప్రధానంగా ఏంటంటే ఈ ఉత్సవాలు అంటే గణేష్ ఉత్సవాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఉత్సవాల్లో ఏర్పాట్లు అన్నిటి గురించి విపులంగా వివరించారు. నగర గణేష్ ఉత్సవాల సమితిలో ప్రతి వినాయక మండపం వారు తప్పకుండా నమోదు చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయం రాత్రి గణేష్ మండపాల్లో సామూహిక హారతులు నిర్వహించాలి. మండపాల్లో భజనలు, సంకీర్తనలు, హరికథలు, కోలాటాలు, ధార్మిక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. గణేష్ మండపాల వద్ద కార్యకర్తలు ఇరవై నాలుగు గంటల పాటు జాగ్రత్తతో రక్షణగా ఉండాలి. గణేష్ మండపం ఎదురుగా కాషాయ జెండా ఎగురవేయాలి. నిమజ్జనం ఊరేగింపుల్లో ఈ జెండా వాహనాన్ని కట్టవలను. మండపాల అలంకరణ ప్లాస్టిక్ అలంకరణ సామాగ్రి ఉండరాదు. మండపాల చుట్టూ ఉన్న కుటుంబ ఉత్సవాల కార్యక్రమంలో భాగస్వామ్యం చేయాలి. నిమజ్జన ఊరేగింపుల్లో పాల్గొనేవారు మత్తు పా మత్తు పానీయాలు సేకరించరాదు. నిమజ్జనాల్లో పాల్గొంటున్న చిన్నపిల్లల జేబుల్లో వారి తల్లిదండ్రుల పేర్లు, ఇంటి పేర్లు, ఫోన్ నెంబర్లు నోట్ చేసి ఉండాలి. చిన్నపిల్లలు ఈతరాని వ్యక్తులను నిమజ్జనం జరిగే స్థలంలోనికి రానివ్వకూడదు. మండప కార్యక్రమాల్లోనూ నిమజ్జన కార్యక్రమాల్లోనూ అశ్లీల వేషాలు, నృత్యాలు, గీతాలు ఉపయోగించరాదు. మండప కార్యక్రమాల్లో, నిమజ్జన కార్యక్రమాల్లో ధార్మిక భావన ఉట్టిపడేలా సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి గీతాలు ఇలాంటివి నిర్వహించాలి. రాష్ట్ర, జిల్లా, నగర గణేష్ ఉత్సవాల సమితుల ద్వారా వచ్చే సూచనలు మండపాల నిర్వాహకులు పాటించాలి. గణేష్ మహోత్సవానికి కుల మతాలకు సామరస్యతతో ముందుకు తీసుకెళ్ళాలి. ప్లాస్టిక్ వస్తువులను వాడకాన్ని పూర్తిగా తగ్గిద్దాం, స్వదేశీ వస్తువులను ఉపయోగిద్దాం అంటూ నాయకులు వివరించారు. ఇంకా వారు ఏం మాట్లాడారు విందామా?
గణేష్ ఉత్సవ సమితి రాష్ట్రంలో ధార్మిక ఏదైతే తరగతి కోసం ఏదైతే మన పూర్వులు పెద్దలు ఈ హిందుత్వ అనేది ఒక సాంప్రదాయము, ఇది ఒక మతం కాదు, ఇది ఒక సాంప్రదాయము, ఆచారం అనే దాన్ని తెలియజేయడం కోసం అని చెప్పి పెద్ద ఎత్తున కార్యక్రమం చేసాం.
మరెందుకు ఆలస్యం,
ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఈ సంవత్సరం నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా దీన్ని రెగ్యులేట్ చేస్తారని చెప్పి మన మదన్ పురోహిత్ గారు, రామచంద్ర గారి ఇద్దరు నాయకత్వంలో బాగా జరుగుతుందని చెప్పి నేను కోరుకుంటూ, గుంటూరు యొక్క జిల్లా సమితి రాష్ట్రంలోనే ఇప్పుడు దాకా సమితి జరుగుతుంది, కర్నూలు చాలా బాగా జరుగుతుంది. ఏవి రాష్ట్ర సమితి లేకుండా కూడా అక్కడ ఇట్లాగే పెద్ద రామకృష్ణారెడ్డి గారు వారు చూస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున నిమజ్జన కార్యక్రమం కానీ, ఏదైతే ఇందాక రాజుగారు చెప్పారో ఈ ధార్మిక కార్యక్రమాలు కానీ చాలా సిస్టమేటిక్ జరుగుతున్నాయి. దాన్ని ఆ రకంగా తీసుకెళ్ళడానికి నాతో పాటు చూస్తున్న ఈ పెద్దలందరూ కూడా ఈ ఐదారు రోజులు దాని గురించి ఆలోచించి ఈ సంవత్సరం ఎన్ని చేయగలిగితే అన్ని ఒక ధార్మిక తత్వంతో ఇందాక మా రామచంద్ర చెప్పినట్టుగా ఒక డ్యాన్సులు అవి ఇవి లేకుండా సాంప్రదాయం చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం. అట్లాగే ప్రభుత్వానికి ఉన్నటువంటి ఏంటంటే మీరు ఆ విగ్రహం పెడితే డబ్బులు ఇంత, ఈ విగ్రహం డబ్బులు కాకుండా నిన్నే కలిశారు మనం సీఎం గారిని, తప్పకుండా కోఆర్డినేట్ చేస్తా ఉన్నారు. వీలైనంత వరకు సింగ్ మేము ఇన్ఫార్మ్ చేస్తామంటే మీ పర్మిషన్ కోసం మనం చెప్పండి. చాలా ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే అనార్గనైజ్ ఉండటం మూలంగా చాలా పెద్ద ఎత్తున చెప్పడం, దానికి ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ కాకుండా ప్రభుత్వం కూడా దీన్ని పూర్తిగా సహకరించాలని చెప్పి గుంటూరు జిల్లా సమితి తరఫున ప్రభుత్వం కోరుతున్నాం.
రాష్ట్ర గణేష్ ఉత్సవ సమితి విజయవాడలో ఏర్పడటం జరిగింది. దానికి పెద్దలు గంగరాజు గారు గౌరవ అధ్యక్షులుగా, అలాగే మన ఆంజనేయులు గారు ఆంజనేయులు గారు విజయ డైరీ ఎంపీ అయిన ఆంజనేయులు గారు వారు అధ్యక్షులుగా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి ఈ ఉత్సవాలు రాష్ట్రమంతా కూడా సరైన విధంగా ఉత్సవాలు అందరూ జరుపుకునే విధంగా గైడ్ లైన్స్ని విడుదల చేసి అన్ని జిల్లాల్లో కూడా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా కమిటీలు ఫామ్ చేసి, ఈ కమిటీ ఏదో రాజకీయాలకు సంబంధమో లేకపోతే ఒక పార్టీకి సంబంధం లేకుండా, మీ అందరికీ తెలుసు నేను ఏ పార్టీకి చెందిన వాడిని కాదు. నన్ను ఇలాగా మీరు అడగగానే ఒప్పుకుంటే కారణం ఏంటంటే వాళ్ళు దాంట్లో పెట్టింది ఇది చాలా ఇంపార్టెంట్ ఇది పెట్టారు, పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ మనం పండుగ చేసుకోవాలి అని, ప్లాస్టిక్ వాడకుండా, ప్లాస్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడినా అవి వెజిటబుల్ కలర్స్ కనుక వాడితే ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల ఏం నష్టం జరగదు. నష్టమంతా పర్యావరణానికి నష్టమంతా కూడా ఈ గణేష్ విగ్రహాలకి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ దానికి వేస్తున్న రంగులు, కెమికల్స్తో కూడిన రంగులు వేస్తున్నారు కాబట్టి ఈ రంగులు నీళ్ళల్లో కలపడం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. దానికోసమని కొన్ని గైడ్ లైన్స్ పెట్టుకుని నమస్కారం కొన్ని గైడ్ లైన్స్ని అందరికీ చేస్తూ, మీరు గమనిస్తే పండుగ పండుగలా కాకుండా వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అని చెప్పి శబ్ద కాలుష్యంతో డీజేలు పెట్టి తాగి అది ఒక తాగి తందనాలు ఆడటానికి ఒక వేదికగా మారుస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు అనే ఉద్దేశంతో ఎవరు ఈ కార్యక్రమాలు చేయాలన్నా ఈ రూల్స్ రెగ్యులేషన్స్ పాటిస్తూ పండుగని పండుగలాగా అందరూ హర్షించే విధంగా అందరూ కూడా హర్షించే విధంగా ఇది భారతదేశంలో ప్రతి పండుగని ప్రతి కులము ప్రతి మతం వాళ్ళు కలిపి చేసుకోవాలి. మీరు బాంబేలో ఇది పూనాలో పుట్టింది. ఈ గణేష్ ఉత్సవాలు అన్నది ఎందుకు స్టార్ట్ చేశారంటే జాతీయ భావాలు పెరగాలనే ఉద్దేశంతో ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. మహారాష్ట్ర నుంచి క్రమేపీ హైదరాబాద్ వచ్చింది. హైదరాబాద్ నుంచి లోకమాన్య తిలక్ స్టార్ట్ చేశారు. ఎందుకంటే మన మన భారతీయతని మనం మన పండుగలు మనం చేసుకుని మనం ఈ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అందరినీ ఐకమత్యంగా తీసుకురావడానికి ఈ గణేష్ ఉత్సవాల్లోంచే ఉద్యమం మొదలైంది. స్వతంత్ర ఉద్యమం చాలా చక్కగా జరుగుతాయి బాంబేలో, మహారాష్ట్ర అంతా కూడా. అందరూ అన్ని జాతులు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. మనం కూడా అలాగే చేసుకోవాలి. ఇప్పుడు గణేష్ ఏదో ఒక మతానికో లేకపోతే ఒక కాదు, ఇది మన భారతీయత, మన ఒక సాంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని కాపాడుకుంటూ పర్మిషన్స్ ఇవ్వడానికి కూడా ఒక గైడ్ లైన్స్ మనం కలెక్టర్ గారి దగ్గరికి కానీ ఎస్పీ గారి దగ్గరికి కానీ వెళ్తానికి ఎవరు ఎక్కడ పెట్టాలనుకున్నా ఒక గణేష్ విగ్రహం పెట్టాలనుకుంటే అక్కడ శబ్ద కాలుష్యం ఉండకూడదు, అక్కడ ప్లాస్టిక్ కవర్లు ఇవన్నీ ఇష్టం వచ్చినట్టు పడేసి అలాంటి కాలుష్యం ఉండకూడదు, ముఖ్యంగా ట్రాఫిక్ అంతరాయం ఉండకూడదు. మేము చాలా క్లియర్గా చెప్తున్నాం, రోడ్లకు అడ్డంగా పెట్టడానికి వ్యతిరేకం మేము. భగవంతుడు తీసుకొచ్చి రోడ్డుకు అడ్డంగా పెట్టి ఆ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరికీ అసౌకర్యం కలిగించడానికి మనకు హక్కు లేదు. ఎవరికి ఇబ్బంది లేని చోట ఒక కార్నర్లో పెట్టుకోవాలి. ఎక్కడా కూడా రోడ్లు ఆపటానికి వీలు లేదు ట్రాఫిక్. ఇది ఒక చెడ్డ సాంప్రదాయం, ఒకళ్ళు చేస్తున్నారు ఒకళ్ళు అలాగా చేసుకుంటూ పోతున్నారు. అది ఆ సంప్రదాయానికి ఎవరో ఒకళ్ళు మొదలు పెడితే కానీ ఇది ఆగదు అనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఏర్పడటం, ఇప్పుడు జిల్లాలో కూడా ఏర్పడటం జరిగింది. ఏం చెప్తున్నామంటే కనీసం పండుగ రోజు ఈ గణేష్ ఉత్సవాలకి చూడటానికి వచ్చినప్పుడల్లా చక్కటి మన భారతీయ వస్త్రధారణ, అక్కడికి జీన్ ప్యాంట్లు లేకపోతే జీన్ ప్యాంట్లు వేసుకున్నా కూడా తప్పులేదు, షార్ట్స్ వేసుకుని ఇవి వేసుకుని వస్తే అది పండుగ జరుపుకున్నట్టు అవ్వదు. మనం ప్రతిదానికి ఒక రకమైన కనీసం ఆ రోజైనా మనం మంచి వస్త్రధారణతో వచ్చేవాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పండాల్స్కి రావాలని. అలాగే ఏమైందంటే వెర్రి అది అంటారు చూసారు, అలాగా ఈ పండాల్స్లో పనికి మాలిన పాటలు, అశ్లీలతతో కూడుకున్న పాటలు, అశ్లీలతతో కూడుకున్న డ్యాన్సులు, ఇవన్నీ దూరంగా దూరంగా ఉండమని ఈ కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా చెప్తాం. మనది అంటూ ఉన్న సాంప్రదాయాలు ఉన్నాయి. కోలాటాలు పెట్టండి, బుర్రకథ పెట్టండి, హరికథ పెట్టండి, చక్కగా పిల్లలు చక్కగా పాడుతున్నారు పాటలు పెట్టండి. మన సాంప్రదాయాలకు అనుకూలంగా ఉండేవన్నీ కూడా చెయ్యండి, తప్పులేదు. చక్కటి సినిమా పాటలు ఉన్నాయి, మంచి పాటలు మానేసి పనికిరాని పాటలు కాకుండా మంచి పాటలతో అక్కడ ఈ తొమ్మిది రోజులు చేసేవాళ్ళు ఉంటారు, ఐదు రోజులు చేసేవాళ్ళు ఉంటారు. ఈ ఈ సందర్భాలు మీరు ఏం చేయబోతున్నారో కూడా కార్యక్రమాలు అందరూ కూడా తెలియజేస్తే మేము అవన్నీ కూడా మీరు ఈ అప్లికేషన్ లాంచ్ చేస్తున్నాం. ఈ అప్లికేషన్ పూర్తి చేసిస్తే మీకు పర్మిషన్స్ ఇవన్నీ కూడా మేము అసోసియేషన్ తరఫున, ఇప్పుడు మేము ఈ సమితి తరఫున కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ముగ్గురికి కూడా అప్లికేషన్ పెట్టి మీకు అఫీషియల్గా పర్మిషన్ ఇప్పించడం జరుగుతుంది. పర్మిషన్ లేకుండా దయచేసి ఎవ్వరూ కూడా గణపతి నవరాత్రులు చేయొద్దు. మనం ఈ ఈ భారతదేశంలో ఒక రూలు, రెగ్యులేషను, ఒక పద్ధతి ఉన్నప్పుడు ఎవరైనా సరే భారతీయ పౌరుడిగా మనం పాటించాల్సిందే. మనం పోలీస్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాల్సిందే. అయ్యా దాంట్లో క్లియర్గా ఉంటుంది, సౌండ్ ఇంతకంటే పెట్టకూడదు, మనం అది పాటిస్తామని చెప్పి అప్లికేషన్ పెట్టుకుంటాం, సౌండ్కి తీసుకుంటాం. అలాగే కరెంట్ కనెక్షన్, ఊరికనే పై వైర్లకి దొంగ కనెక్షన్ ఇచ్చేసి అలాంటి పనులు చేయొద్దు దయచేసి. అది మంచి పద్ధతి కాదు. మనం ఏమవుతుందంటే మనం చేసే ప్రతి పని కూడా నెక్స్ట్ జనరేషన్ గమనిస్తారు, యువకులు గమనిస్తూ ఉంటారు. వాళ్ళు ఇది ఇది కరెక్ట్ అనుకుంటే వాళ్ళు కూడా అదే కంటిన్యూ చేస్తారు. కనీసం ఇప్పుడన్నా సరే కరెంట్ ఎవరి దగ్గర అడుగుదాం, బిల్లు కట్టేద్దాం, పక్కింట్లో తీసుకుందాం, మీటర్ చూసి అవసరమైతే కట్టేద్దాం, ఎక్కువేం అవ్వదు. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా రూల్ ప్రకారం జరగాలి. దానికోసమే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఒక కొత్త పద్ధతికి నాంది పలుకుతున్నాం. అందరూ కూడా ప్రెస్ వారిని అందరినీ సహకారం అందించవలసిందిగా కోరుతున్నాం. పర్యావరణం చాలా ముఖ్యం. అందుకనే అక్కడ క్లియర్గా ప్రతి గణేష్ పండాల దగ్గర పర్యావరణం గురించి యాక్టివిటీస్ ఏంటి ఆ పర్యావరణానికి సంబంధించి అనేది కూడా పబ్లిసిటీ ఇస్తాం. ప్లాస్టిక్ సంచులతో ఏం తీసుకొచ్చినా సరే గుడ్డ సంచుల్లోనే తీసుకురావాలి. పూజకి ప్లాస్టిక్ సంచుల్లో తీసుకురాకూడదు అనేది అన్ని గుడ్డ దగ్గర పెట్టబోతున్నాం. మీకు భక్తి ఉంటే మీరు చక్కగా ఒక గుడ్డ సంచిలో తీసుకురండి. మీరు ఏం తీసుకొచ్చి అది ఇచ్చాడు కదా అని చెప్పి ఆ డిస్పోజబుల్ తీసుకొచ్చి అక్కడ పడేసి, గుడి ముందు పడేసి, ఈ పండల్లో పడేసి అట్లాంటి పనులు చేయొద్దని మరొకసారి గుంటూరు ప్రజలందరినీ కోరుకుంటూ, ప్రభుత్వం కూడా మనం క్రమశిక్షణతో ఉంటే పర్మిషన్లు ఆటోమేటిక్గా ఇస్తారు. మనం ఎప్పుడైతే మేము మేము పద్ధతిగా ఇలా ఇలా చేయబోతున్నామని ఎప్పుడైతే అంటామో.
ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకుంటుంది ఏంటంటే ఈ పర్మిషన్లు కూడా ఏంటంటే అన్ని పాటించే వాళ్ళని ఏమి పాటించిన వాళ్ళని అందరినీ ఒకలాగే చూస్తారు. ఈ పర్మిషన్ కోసం వెళ్తే రకరకాలుగా ఇబ్బంది పెట్టి ఇవి కూడా జరుగుతుంది. అలాంటి ఇబ్బంది కూడా జరగకుండా ఆ శాఖలతో మేమే కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని అందరినీ కలుస్తాం, వారందరికీ వివరిస్తాం ఏం చేయబోతున్నాం. మేము మధ్యలో ఉండి ఇటు వీరికి ఎలా నిర్వహించాలో వీళ్ళకి పండుగ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా చెప్తాం. అలాగే ప్రభుత్వానికి కూడా వీ వీళ్ళ వల్ల ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూసేటట్టు ప్రభుత్వంతో కూడా మేము మాట్లాడతాం.